హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేశారంటేను ఈ ఫ్రైడ్ రైస్ మనం బయట తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అదే టేస్ట్తో అదే ఫ్లేవర్తో వస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ పావు కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. అలాగే వాటర్ని డ్రైన్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ పీసెస్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఎగ్ వైట్ని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. మీకు ఫుడ్ కలర్కి బదులు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలంతా ఈ చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఒక రెండు నిమిషాల పాటు మసాజ్ చేస్తున్నట్టు ఈ చికెన్ ముక్కలకి మసాలాను పట్టించుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్క పెట్టుకోవాలి. అలాగే ముందుగా ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు రైస్ని తీసుకొని ఉడికించి తీసుకోవాలండి. ఇలా ఉడికించుకున్న రైస్ని ఏదైనా ప్లేట్లో వేసుకొని బాగా చల్లగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. అలాగే నేను ఇక్కడ మామూలు రైస్ని యూజ్ చేస్తున్నాను, మీరు బాస్మతి రైస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మనం చికెన్ ముక్కల్ని వేపుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ చికెన్ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని మంటని హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. కడాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. కాస్త ఎక్కువ వేసుకున్నా కానీ చికెన్ ముక్కలు అనేది ఫ్రై అయిపోతాయి. మామూలుగా మనం చికెన్ పకోడీకి అయితే మాత్రం కడాయికి సరిపడా మాత్రమే వేసుకోవాలి. చూడండి, ఇలా వేపుకున్న వీటిల్ని ఆయిల్లో నుంచి డ్రైన్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ చికెన్ కూడా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేపుకున్న ఈ చికెన్ని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే అలానే కూడా వేసుకోవచ్చండి. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఈ ఫ్రైడ్ రైస్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ బీన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాబేజ్ తరుగు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అల్లం వెల్లుల్లి తరుగుని తీసుకున్నానండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు ఎగ్స్ని కొట్టి ఇలా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మనం చికెన్ని వేపుకున్నాం కదండి, ఆ ఆయిల్ని మొత్తం పక్కా తీసేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని వేసుకొని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ ఈ ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. అలానే మరీ సన్నగా బీట్ చేసేసుకోవద్దండి, ఫ్రైడ్ రైస్లో తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటేనే ఎగ్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత దీన్ని పక్కా జరిపి ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఇందులోనే యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మంటని హై ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా వెజిటేబుల్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. మీరు ఇందులో ఏ వెజిటేబుల్నైనా స్కిప్ చేసుకోవచ్చండి. క్యాబేజ్ తరుగుని కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఇందులో రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల పాటు బాగా టాస్ చేసుకోవాలి. మీకు టాస్ చేసుకోవడానికి వీలు కానప్పుడు గెంటితో అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. chainesefood ఎప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది ఫుడ్కి యాడ్ అవుతుందండి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా చల్లారి పెట్టుకున్న అన్నాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముగ్గురికి సరిపడా చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక table spoon white pepper powder, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూను కారంని వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకోవాలి. మీకు స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే మరో అర టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవచ్చండి. నేను వేసిన మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ రైస్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వెనిగర్ వేసిన వీడియో స్కిప్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. అలాగే ఈ ఫ్రైడ్ రైస్లు చేయాలంటే ఎక్కువ టైం ఏం పడదండి. ముందుగానే అన్ని వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకున్నామంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతేనండి. చూసారు కదా స్ట్రీట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.